తిరుమల శ్రీవారి ఖజానాలో బంగారం నిల్వలు పెరుగుతున్నాయి. గత వార్షిక సంవత్సరంలో వెయ్యి ముప్పై ఒక్క కేజీల బంగారాన్ని ttd బ్యాంకులో డిపాజిట్ చేసింది. దీంతో టీడీపీ బంగారం నిల్వలు పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కేజీలకు పెరిగింది. మరోవైపు గత మూడేళ్ల కాలంలోనే ttd నాలుగు వేల కేజీల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసింది. దీని కారణంగా బంగారంపై వచ్చే వడ్డీ ఆదాయం కూడా గణనీయంగా పెరిగింది.
తిరుమల స్వామివారికి భారీగా బంగారం సమర్పించుకుంటున్నారు భక్తులు. ఆ ఏడుకొండలవాడి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తూ ఉంటారు. కొంతమంది నగదు బంగారం రూపేణా, మరికొంతమంది అలంకరించే ఆభరణాలు కానుకలుగా సమర్పిస్తారు. ఇలా స్వామివారికి భక్తులు కానుకల రూపేణా సమర్పించిన ఆస్తుల విలువ ఎనభై వేల కోట్ల పైమాటే. ఇంకా ఆభరణాల విలువ యాభై వేల కోట్లు ఉంటుందని అంచనా. ttd గత ఏడాది ఏడు వందల యాభై కోట్లను బ్యాంకులో డిపాజిట్ చేసింది. దీంతో ఇరవై నాలుగు బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లు పద్దెనిమిది వేల కోట్లకు చేరుకున్నాయి. వీటి ద్వారా ఏటా పదకొండు వందల అరవై ఏడు కోట్ల రూపాయల ఆదాయం దేవస్థానానికి వస్తోంది. హుండీ ఆదాయం తర్వాత డిపాజిట్లపై వచ్చే వడ్డీయే టీటీడీకి లభించే అత్యధిక ఆదాయం. రెండు వేల తొమ్మిదికి ముందు భక్తులు హుండీలో సమర్పించిన బంగారం కానుకలను శ్రీవారి డాలర్లుగా మార్చివేసి వాటిని విక్రయించేది. తర్వాత ఆ విధానానికి స్వస్తి పలికి బంగారాన్ని కూడా బ్యాంకులో డిపాజిట్ చేయడం ప్రారంభించింది. ప్రస్తుతం బంగారం నిల్వలు బ్యాంకులో పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కేజీలకు చేరుకున్నాయి. ప్రతి నెల టీటీడీకి హుండీ ద్వారా వంద కేజీల వరకు బంగారం కానుకలుగా సమర్పిస్తారు భక్తులు. వాటిని ముంబైలోని మింట్ ద్వారా కరిగించి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంగా మలిచి వాటిని బ్యాంకులో ttd డిపాజిట్ చేస్తుంది. ఇలా గతేడాది వెయ్యి ముప్పై ఒక్క కేజీల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసింది. గత నాలుగేళ్లలోనే దాదాపుగా నాలుగు వేల కేజీల బంగారాన్ని మదుపు చేశారు. ఇరవై నాలుగు బ్యాంకుల్లో నగదు డిపాజిట్ చేస్తున్న ttd బంగారం డిపాజిట్లపై వచ్చే వడ్డీని State Bank of India, Indian Overseas బ్యాంకులో మాత్రమే డిపాజిట్ చేస్తుంది. మొత్తంగా స్వామివారికి భక్తులు ఎంతో నమ్మకంతో సమర్పించే కానుకలను అంతే నిబద్ధతతో బ్యాంకుల్లో డిపాజిట్ల రూపంలో భద్రపరుస్తుంది.